హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నా ఇంట్రడక్షన్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. అంటే ఈవిడ ఏమైనా పెద్ద సెలబ్రిటీయా, ఈవిడ ఇంట్రడక్షన్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. సో నేనేం సెలబ్రిటీని కాదండి. కాకపోతే నా లైఫ్ జర్నీ కొంచెం చెప్పడం వల్ల ఒకరిద్దరైనా కొంచెం ఇన్స్పైర్ అవుతారేమో, ఒకరిద్దరికైనా యూజ్ అవుతుందేమోనని చెప్తున్నాను. నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీనండి, ఎస్జిటిని, గవర్నమెంట్ టీచర్. నేను ఎస్జిటి అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, సెకండరీ గ్రేడ్ టీచర్ని అండి నేను. 2014 నోటిఫికేషన్ ఉంది కదా, ఏపీలో వేశారండి. మాది ఏపీలోని శ్రీకాకుళం. మాకు 2014 dsc notification అనేది వేయడం జరిగింది. సో అప్పుడే మేము రిలీవ్ అయ్యాము. రిలీవ్ అయిన తర్వాత వెంటనే ఇదే ఫస్ట్ నోటిఫికేషన్. సో మేము అది రాశాను. ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు జాబ్ అనేది వచ్చింది. మేము 2016 జూన్ 1న మేము జాయిన్ అయ్యామండి జాబ్లోన. సో అంటే అప్పటికి నాకు 20-21 ఇయర్స్ అండి నేను జాబ్లో జాయిన్ అయినప్పటికీ. సో నాకు ఆ ఏజ్లోనే జాబ్ అనేది వచ్చేసింది. ఇంకా చెప్పాలి అంటే నేను ఫస్ట్ అటెంప్ట్లో జాబ్ సంపాదించాను. అది కూడాను మ్యారేజ్ నాకు అప్పటికే అయిపోయింది. ఒక బాబు కూడాను ఉన్నాడు. నేను జాబ్లో జాయిన్ అయినప్పటికీ మళ్ళీ పాప కూడాను ప్రెగ్నెంట్ అండి. 8th complete అయ్యి 9th month pregnant నేను జాబ్లో జాయిన్ అయినప్పటికీ. నేను జాయిన్ అయిన కరెక్ట్గా 1 మంత్కి మాకు పాప పుట్టిందండి. సో అంటే నాకు నేను జాబ్లో జాయిన్ అయినప్పటికీ పెళ్ళి, పిల్లలు అంతా కూడాను అయిపోయారండి. సో నేను ఈ పెళ్ళైన తర్వాత కూడాను ఈ పిల్లలతో పాటే చదవటం కూడాను డిఎస్సికి చదివానండి, ప్రిపేర్ అయ్యాను. సో ఒక పెళ్ళైన అమ్మాయి సక్సెస్ అయ్యింది అంటే దాని వెనకాల హస్బెండ్ సపోర్ట్, ఫ్యామిలీ సపోర్ట్ అనేది తప్పకుండా ఉండాలండి. ఆ సపోర్ట్ లేకపోతే మనం సక్సెస్ అవ్వడం చాలా కష్టమైంది. సో నాకు మా హస్బెండ్, ఫ్యామిలీ అందరు కూడా సపోర్ట్ చేశారండి. సో నేను ఎలా చదివాను అనేది మీకు ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. సో మేము 2014లో నోటిఫికేషన్ పడిందండి. మా బాబు కూడాను 2014 సెప్టెంబర్లోనే పుట్టాడు. మాకు ఎగ్జామ్ అనేది 2015 మేలో అయింది. అంటే మా బాబు పుట్టినప్పటి నుంచి 9th month బేబీగా ఉన్నప్పటికీ నాకు ఎగ్జామ్ అయింది. సో నాకు సిజేరియన్ అండి, మళ్ళీ నాకు C-సెక్షన్ సిజేరియన్ చేశారు. ఈ సిజేరియన్తోనే నేను చదవటం అనేది జరిగిందండి. మేము ఏం చేసామంటే 2.5 మంత్స్ బాబుకి అయ్యేసరికేమో మా అత్తవారింట్లో అడుగు పెట్టేసి అలా మేము కోచింగ్కి అలాగే వెళ్ళిపోయాను నేను. బాబుని పట్టుకొని వెళ్ళిపోయాము. విజయనగరం శ్రీశ్రీ కోచింగ్ సెంటర్ మీకు ఐడియా ఉండుంటే చాలామందికి. సో నేను అక్కడ కోచింగ్ తీసుకున్నానండి.
ఆ కోచింగ్ సెంటర్ ఎదురుగానే ఒక ఇల్లు తీసుకోవడం జరిగిందండి. పాపం 3 నెలలకి కావాలి అంటే ఆ మామగారు మాకు ఇచ్చారండి. సో, ఈరోజు యూట్యూబ్ తరపున అదే యూట్యూబ్ ఛానల్ నుంచి నేను ఆవిడకి thanks అయితే చెప్పుకుంటున్నాను. సో, ఆవిడ మాకు ఎదురుగా ఒక రూమ్ ఖాళీ ఉంటే మా అమ్మగారు మాకు ఇచ్చారు. సో, 2.5 మంత్స్ బేబీని పట్టుకొని నేను వెళ్ళిపోయాను. మా అమ్మేమైతే బేబీని చూసుకునేది, బాబుని. నేనేమో మార్నింగ్ 7:30 నుంచి నైట్ 7 వరకు కూడా మా క్లాసెస్ అయ్యేవి. అలాగే వెళ్ళేదాన్ని. మధ్య మధ్యలో బాబు కోసమని వచ్చేదాన్ని. సిజేరియన్ కాబట్టి రోజంతా అలా కూర్చోవటం ఇవన్నీ నాకు చాలా కష్టం అయ్యేవి. నెక్స్ట్ రూమ్‌కి వెళ్ళాం కనుక అక్కడంతా లగేజ్ కూడా మేమేం తీసుకెళ్ళలేదు. అక్కడ అంత మనకి అంత సిజేరియన్ కాబట్టి నాకు అంత సౌకర్యంగా కూడా బెడ్స్ ఏం అక్కడ అందుబాటులో లేవు. సో, నాకున్న దాంట్లోనే నేను అడ్జస్ట్ అయ్యి ఎంతో కష్టపడి ప్రిపేర్ అవ్వటం అనేది జరిగిందండి ఆ టైంలో కూడాను. సో, నాకు అప్పుడున్న మోటివ్ అంతా ఒకటే అనమాట. సో, ఇంత చదివాను నేను. నేను నాకంటూ నేను ప్రూవ్ చేసుకోవాలి. నాకంటూ ఒక జాబ్ అనేది తప్పకుండా ఉండాలి. సో, అదే నాకు నా మైండ్‌లో అనేది అప్పుడు తిరుగుతుండేదనమాట. సో, అలా నేను 3 మంత్స్ కోచింగ్ అయిపోయిన తర్వాత అండి, నేను ఏం చేశానంటే మా హస్బెండ్ తోని నేను అతను వర్క్ చేసే ప్లేస్ దగ్గరికి నేను వెళ్ళిపోయాను. అక్కడే నేను బాబుని చూసుకుంటూ చదువుకునేదాన్ని. మా సార్ ఖాళీగా ఉన్న టైంలో అతను బాబుని చూసుకుంటే అప్పుడు కూడా నేను చదువుకునేదాన్ని. సో, నేనైతే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కైనా ప్రిపేర్ అయిన వాళ్ళకి ఒకటే చెప్తానండి. మన తరపున మనం 100% కూడాను మనం ఏం చేయాలంటే మన ప్రయత్నం అనేది మనం చేయాలి. మన ఫుల్ ఎఫర్ట్ అనేది మనం పెట్టాలి. 100% పెట్టాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక చిన్న జాబ్ చేస్తూనో లేకపోతే ఇంకేదైనా ఒక పని చేసుకుంటూనో కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్నారనుకోండి. సో, మీకు ఆ పని అయిపోయిన తర్వాత ఉన్నటువంటి టైంని మీరు ఎంత కరెక్ట్‌గా యూజ్ చేసుకున్నారు అనే దాన్ని బట్టి ఉంటుందండి. అలాగే మీరు హౌస్ వైఫ్ అనుకోండి, రోజంతా వర్క్ చేసేస్తారు. వర్క్ చేసిన తర్వాత మిగిలిన టైంని మీరు ఎలా యూజ్ చేసుకున్నారు అంటే పూర్తిగా 100% ఫుల్ ఎఫర్ట్ పెట్టి మీరు చదివారా లేదా? సో, అలా చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే దేవుడి మీద భారం వేసేయాలి. సో, నా వంతు నేను 100% ఎఫర్ట్ నేను పెట్టాను. మిగతా దేవుడి దయ అనేసి మనం అనుకోవాలనమాట. కానీ కొంతమంది ఏం చేస్తుంటారంటే అండి, మనం 100% ఎఫర్ట్ మనం ఇవ్వము. బట్ దేవుడి మీద, దేవుడు నన్ను చూడలేదు, దేవుడు నాకెంత హెల్ప్ చేయలేదు అని అనుకుంటామన్నమాట. అంటే నా వరకు నేను చెప్తున్నాను. బట్ నేనైతే ఏదైనా సరే నాకు రాకపోయిందనుకోండి, నేనేమనుకుంటానంటే నా నా నుంచి నేను ఇంకా 100% ఎఫర్ట్ పెట్టలేదేమో, అందుకనేసి నాకు రాలేదేమో అనేసి నేనైతే అనుకుంటానండి. ఇంకొక విషయం ఏంటంటే నేను అప్పుడు ఎలా చదివేదాన్ని అంటే DSCకి మరి నాకు నిద్ర వచ్చినప్పుడు మాత్రమే పడుకునేదాన్నండి. పని ఉన్నప్పుడు పని చేసేదాన్ని. మిగతా టైం అంతా కూడాను నేను బుక్ తీసి చదివేదాన్ని అనమాట. నెక్స్ట్ ఏదైనా ఇక్కిరి లాంటివన్నీ కూడాను బాబుకి తయారు చేసేసేదాన్ని. తయారు చేసేసి వాటిని ఏమైతే ఎదిరింటి వాళ్ళు చూసుకునేవాళ్ళండి బాబుని. సో వాళ్ళకి బాబును ఇక్కిరి ఇచ్చేసేదాన్ని. ఇచ్చేసి మళ్ళీ నేను చదువుకునేదాన్ని అనమాట. నైట్ కూడాను నేను వంట అవన్నీ చేసేసేదాన్ని. మా సార్ బాగా అడ్జస్ట్ అయ్యేవాళ్ళండి. అంటే మార్నింగు వండింది ఉన్నా సరే పాపం తినేసేవాళ్ళు అనమాట. నేనేం చేసేదాన్ని అంటే ఏదో ఎక్స్ట్రా రైస్ ఒకటి పెట్టడమో, లేకపోతే మధ్యాహ్నం వండిందే నైట్కి కూడా కలిపేసి వండేసి తినేయటము, అలా చేసేసేవాళ్ళం అనమాట. సో అంతలా నేను కష్టపడి బాబుని చూసుకుంటూ చదివానండి. సో నా జాబ్ జర్నీ అయితే ఈ విధంగా జరిగిందండి. సో మీకు ఏమైనా సరే జాబ్ పరంగా ఏమైనా సరే డౌట్స్ ఉన్నా, లేకపోతే DSC గురించి ఏమైనా సరే మీకు డౌట్స్ ఉన్నా సరే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడాను మీరు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను తప్పకుండాను మీకు రిప్లై అనేది నేను ఇస్తాను. సో దానిపైన వీడియో కూడాను మీకు ఎలాంటి కంటెంట్ పైన చేయాలో చెప్పినా సరే నేను చేస్తానండి. ఒకవేళ నాకు మీరు అడిగిన డౌట్ తెలియకపోతే తెలుసుకొని అయినా సరే మీకు నేను చెప్పడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని ఇలానే మీరు సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు ఎవరు కూడాను చూడనట్లయితే, ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.